హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్ల కమ్యుటేషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పెన్షనర్లకు ఇక పండగే. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రభుత్వ పెన్షనర్లకు ఇది పండుగ లాంటి వార్త. పెన్షన్ కమ్యుటేషన్ రికవరీ కాలపరిమితిపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించింది. ఇప్పటి వరకు పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలల పాటు కొనసాగుతున్న ఈ రికవరీని ఇకపై కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలలకు అంటే నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది నెలలకు పరిమితం చేయాలని ఆదేశించింది. ఇది పెన్షనర్లకు భారీ ఆర్థిక ఉపశమనాన్ని అయితే కలిగించనుంది. అసలు సమస్య ఎక్కడ అంటే కమ్యుటేషన్. సో ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసేటప్పుడు తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా అంటే మ్యాక్సిమం నలభై శాతం వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును తీసుకునే వెసులుబాటు. సో రికవరీ ప్రక్రియ. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం వడ్డీతో సహా పెన్షనర్ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి ప్రతి నెల కొంత మొత్తం కోత విధిస్తూ పదహైదు సంవత్సరాల పాటు వసూలు చేస్తుంది. పదహైదేళ్ల తర్వాత పూర్తి పెన్షన్ను పునరుద్ధరిస్తుంది. అసలు ఇక్కడ సమస్య ఏంటంటే ఈ పదహైదేళ్ల రికవరీ కాలాన్ని గతంలో ప వడ్డీ రేట్లు పన్నెండు శాతంగా ఉన్నప్పుడు లెక్కించారు. అయితే కాలక్రమేణా వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గి ప్రస్తుతానికి ఏడు శాతానికి పడిపోయాయి. సుప్రీంకోర్టులో కేసు కీలక వాదన. ఈ అంశంపై శ్రీ జిందాల్ అనే రిటైర్డ్ సెక్రటరీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన వాదన ప్రకారంగా ప్రస్తుతం ఏడు శాతం వడ్డీ రేట్ల ప్రకారం లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యుటేషన్ మొత్తం వడ్డీతో సహా కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలల్లోనే అంటే నూట ఇరవై ఎనిమిది నెలల్లోనే పూర్తిగా రికవరీ అయిపోతుంది. అయినప్పటికీ ప్రభుత్వం అనవసరంగా మరో నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు అంటే యాభై రెండు నెలల పాటుగా పెన్షన్లో కోత విధిస్తూ పదహైదేళ్ల వరకు రికవరీని కొనసాగిస్తోంది. దీనివల్ల పెన్షనర్లు తీవ్రంగా ఆర్థిక నష్టపోతున్నారని, ఇది అన్యాయమని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు C W P number two four nine zero and eight triple T of two thousand twenty four. ఈ వాదనతో ఏకీభవించిన గౌరవ సుప్రీంకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా చారిత్రాత్మక తీర్పునిచ్చింది. తీర్పు సారాంశం: పెన్షన్ కమ్యుటేషన్ రికవరీ నూట ఇరవై ఎనిమిది నెలలు అంటే పది సంవత్సరాల ఎనిమిది నెలలు దాటి కొనసాగించరాదు. ఆ గడువు తర్వాత కూడా రికవరీ చేయడాన్ని నిలిపివేస్తూ స్టే విధిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. తక్షణ ప్రయోజనం: ఇకపై పెన్షనర్లు నూట ఇరవై ఎనిమిది నెలల పాటుగా మాత్రమే కమ్యుటేషన్ కోతను ఎదుర్కొంటారు. ఆ తర్వాత నుంచి వారికి పూర్తి పెన్షన్ పునరుద్ధరించబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తుంది, అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. కేసు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి వేసినప్పటికీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు యొక్క ప్రాథమిక సూత్రాలు దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తాయి. రాష్ట్ర సంఘాల కర్తవ్యం. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు ఈ సుప్రీంకోర్టు తీర్పు కాపీని ఊటంకిస్తూ తమ తమ రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలు సమర్పించడం ద్వారా లేదా అవసరమైతే హైకోర్టులను ఆశ్రయించడం ద్వారా ఈ ప్రయోజనాన్ని రాష్ట్ర స్థాయి పెన్షనర్లు కూడా అమలు చేయించవచ్చు. ఈ తీర్పు పెన్షనర్ల హక్కుల పరిరక్షణలో ఒక మైలురాయి. సుదీర్ఘంగా జరుగుతున్న అన్యాయానికి తెరదించుతూ లక్షలాది మంది వృద్ధ పెన్షనర్లకు వారి జీవిత చరమకంలో ఆర్థిక భరోసాను కల్పించింది. ఇది కేవలం ఆర్థిక విజయమే కాదు, న్యాయం కోసం చేసిన పోరాటంలో సాధించిన నైతిక విజయం అని చెప్పవచ్చు.